అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలంగాణ,మహారాష్ట్ర సరిహద్దుల్లో ఎన్నికల సందడి నెలకొంది. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని గ్రామాల ప్రజలు మహారాష్ట్రలో ఓటు వేస్తున్నారు. కెరమెరిలోని తెలంగాణ,మహారాష్ట్ర సరిహద్దు గ్రామాల ప్రజలు రెండు రాష్ట్రాల సాంప్రదాయాలు, సంస్కృతి, భాష, యాసతో పాటు ఇరు ప్రభుత్వాల సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. రెండు రాష్ట్రాల ఎన్నికల్లోనూ వారు ఓటేస్తున్నారు. ఈ సరిహద్దు సమస్య ముప్పై ఐదేళ్లుగా కొనసాగుతుంది. ఈ గ్రామాల సమస్య సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. కెరమెరి మండల పరిధిలో ఉన్న పన్నెండు గ్రామాలకు కలిపి అంతకుముందు రెండు గ్రామ పంచాయతీలు ఉండేవి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండు గ్రామ పంచాయతీలు కాస్త నాలుగయ్యాయి. ఆయా పంచాయతీల పరిధిలో నాలుగు వేల రెండు వందల నలభై రెండు జనాభా ఉండగా మూడు వేల రెండు వందల ఎనభై మూడు మంది ఓటర్లున్నారు. ఈ వివాదాస్పద గ్రామాలటు మహారాష్ట్రలోని రాజురా అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోకి, ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఆసిఫాబాద్ నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. ఒకే ఇంట్లో రెండు రాష్ట్రాలకు చెందిన ఓట్లు ఉంటాయి. ప్రస్తుతం మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వివాదాస్పద సరిహద్దు గ్రామాలు ఎన్నికల నిర్వహణకు మహారాష్ట్ర ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ క్రమంలో ఇవాళ జరుగుతున్న ఎన్నికలకు పోలింగ్లో గ్రామాల ప్రజలు ఉత్సాహంగా ఓటు వేస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ ప్రారంభించారు. ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. పోలింగ్ నిర్వహణకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మహారాష్ట్ర పోలీసులు పకడ్బందీగా బందోబస్తును ఏర్పాట్లు చేశారు.
ऐसा हमारा टी एस का गवर्नमेंट अभी चालू है। डेवलपमेंट बोले तो इधर कुछ भी डेवलपमेंट नहीं है। अभी भी जाना बोले यहाँ से तो डिलीवरी का प्रॉब्लम हमारे को अभी प्रेजेंट में है और डिलीवरी हमारे लेडीज के रास्ते में हो रही है। ऐसे अभी चालू स्थिति में चालू है ये। दूसरा बोले तो गांव में आने के लिए रास्ते का कुछ भी प्रोसेस नहीं है अच्छा, पूरे खड्डे गिर के है। और ये सिचुएशन से हम उन्नीस से पचास साल से अभी भी ये दे रहे, तो भी इधर की गवर्नमेंट नहीं देख रही, इधर की गवर्नमेंट भी नहीं देख रही। ये गवर्नमेंट बोल रही कि हम ये देंगे और वो देंगे, इधर की गवर्नमेंट बोल रही ये देंगे वो देंगे, लेकिन यहाँ के लोगों को कौन सा भी लाभ नहीं मिल रहा। कांग्रेस के काल में हमारे को पानी पट्टी मिलती थी और खेत का कुछ तो आता था हमारे को, हमारी रजिस्ट्री होती थी। लेकिन अभी की गवर्नमेंट आई तो हमारी पानी बंद कर दिए और रास्ते का कुछ भी नहीं किए। और यहाँ पहाड़ी इलाके में है, हमारे को कौन सी भी गवर्नमेंट नहीं देख रही। इसके वास्ते हम कड़क निर्णय लेके हम डिसीजन लेने वाले हैं।
మా దగ్గర సమస్య ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు ఇక్కడ సరిగా లేదు, హాస్పిటల్ సువిధ లేదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మన తెలంగాణ నుంచి అయితే రైతు బంధు అవి అన్నీ ఇక్కడ ఏం మాకు అందించడం లేదు. ఇంకా మహారాష్ట్ర నుంచి అయితే ఏం సరిగా మాకు ఏం అందించడం లేదు. ఇంకా అయితే మా పరందోలి గ్రామ పంచాయతీకి రోడ్ కావాలా, రోడ్ ఇంకా రెండు రాష్ట్రాలు ఉన్నాయి, బట్ అది పేర్లకే ఉన్నాయి, మాకు అసలు ఒక సువిధ కూడా ఇవ్వరు. ఇంకా ఏది మాకు అసలు రైతు బంధు రాదు, ఏం రాదు, పట్టాలు లేవు. మాకు కావాల్సింది అయితే పట్టా, ఇంకా రోడ్డు సరిగా కావాలా, హాస్పిటల్ సువిధ కావాలా. ఇంకా ఎలక్షన్లకి పార్టీ వాళ్ళు వస్తారు, ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు వస్తారు, కానీ పార్టీ ఎలక్షన్ అయిపోయినాక ఒక్కసారి కూడా వచ్చి చూడరు విలేజ్ పరిస్థితి ఏంది అని, ఒకసారి కూడా ప్రజలతో అడగరు. ఒకసారి వచ్చి ఓటు తీసుకొని ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ అటే ఉంటారు, ఇక ఒకసారి కూడా వచ్చి పలకరించరు సమస్యలని.